ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో పాటు ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన వశీకరణ ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయం ఒక దీపాన్ని వెలిగించటం. ఎలా వెలిగించాలి, ఏ విధంగా వెలిగించాలో చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని చేస్తే ఎటువంటి వారైనా సరే మీకు వశమై ఉంటారు. ఇది వేరే ఉద్దేశంగా అనుకోమాకండి, దీనికి మంత్రం లేదు. దురుద్దేశాలు ఆపాదించి మాత్రం ఈ ఉపాయాన్ని చేసేది కాదు. మీరు స్కిప్ చేయకుండా చూడండి, పాయింట్ టు పాయింట్ చెప్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ దగ్గర దగ్గరగా 7500 మెయిల్స్ వచ్చాయి. భార్యాభర్తల సమస్యలు, అలాగే ప్రేమికుల సమస్యలు, కుటుంబంలో ఏదో ఒక కారణం చేత విడిపోవటం, భర్త సరిగ్గా చూసుకోవడం లేదని కొంతమంది, భార్య సరిగ్గా చూసుకోవడం లేదు కొంతమంది, విడాకుల దాకా వెళ్ళి మళ్ళీ కలుసుకోవాలని ప్రయత్నం చేసేవారు కొంతమంది, దీనికి ఎంతో ఖర్చు పెట్టామండి, ఎన్నో చేస్తున్నామండి, అవటం లేదండి అనేవారు కొంతమంది. వీరందరికీ కూడా ఒక తేలికైన, అంటే ఎంత తేలికంటే ఈ ఉపాయం మంత్రం లేనిది, ఆడవారైనా మగవారైనా ఆచరించగలిగేది. విధి విధానంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. నేను అంతకుముందు వీడియోలో కూడా మీ అందరికీ లవంగలతో వీడియోలు చేయడం జరిగింది. దాంట్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మీ మనసులో దురుద్దేశాలు ఆపాదించుకొని చేస్తే ఆ ఫలితాలు రావు. అలాగే ఆటంకాలు వచ్చినప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మనం చేసిన ఫలితాలు రావు. కొన్ని చెప్పకూడదు అని కూడా వీడియోలో చెప్తూ ఉంటాం. అలాగే వీడియోని పూర్తిగా చూడకుండా స్కిప్ చేసుకుంటూ చూస్తూ వెళ్తే అస్సలు అర్థం కావు. ఎందుకంటే ఇవన్నీ తంత్రాలు. వీటి మీద పరిపూర్ణమైన నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. లేకపోతే అసలు ఈ వీడియోలో ఇలాంటి వీడియోల్ని ఎంకరేజ్ చేయమాకండి, చూడమాకండి. చూసి తర్వాత మళ్ళీ కామెంట్స్ పెట్టుకుంటూ ఏంటంటే అలా కాదు ఇలా. ఎందుకంటే మీ మనసులో ఉండే భావావేశాల వల్ల మీ మనసు పూర్తిగా దానికి డిపెండ్ అయి ఉంటుంది. ఇవి పరిపూర్ణమైన మన మీద మన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఇవి ప్రాకృతికమైన శక్తి. ఆ సమయము, ఆ పదార్థము, ఏదైతే పదార్థంతో చేస్తూ ఉంటామో అది మనకి సహాయం చేయాలి. అలాగే మనం నమ్మి చెయ్యాలి. పరిపూర్ణమైన నమ్మకంతో మాత్రమే చేయాలి, లేకపోతే కావు. ఒకవేళ ప్రయత్నం చేశాము, అవ్వలేదు, మళ్ళీ చేయాలి. ఎందుకంటే ఏ ఉపాయం చేస్తున్నామో ఆటంకం వస్తే మళ్ళీ మొదటి నుంచి చేయడం, మళ్ళీ దాన్ని అంటే ఒకసారి రెండు సార్లకి అయ్యిందనుకోండి వదిలేయచ్చు, అవ్వలేదనుకోండి మళ్ళీ వారం చెయ్యాలి. అలా 2-3 సార్లు ప్రయత్నం చేసిన తర్వాత అవ్వకపోతే ఆ ప్రయత్నం మనకు అవదని అర్థం. ఈ విషయాల్లో ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన పదార్థాలు కాబట్టి మన మనసు యొక్క స్థితి దాని మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఆచరించాలి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి మీకు తెలియజేస్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. రెండోది ఏంటంటే ఇవి మనం చేస్తున్నప్పుడు ఆ పదార్థం చాలా ఇంపార్టెంట్. సబ్స్టిట్యూట్గా వేరే పదార్థం వాడచ్చా అని అడగమాకండి. చెప్పినది చెప్పినట్టు చేయడానికి ప్రయత్నం చేస్తే తప్ప ఫలితాలు రావు. ఏమాత్రం మిస్ అయినా ఫలితాలు రావు. నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే అలా చేయొచ్చా ఇలా చేయవచ్చా అని అడిగేవారు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, చూసిన దాన్ని అర్థం చేసుకోండి, అర్థం కాకపోతే మరొకసారి చూడండి, వీడియోలో చెప్పిన విధంగా మాత్రమే చేయండి. ఇప్పుడు మనం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని సోమవారం కానీ శుక్రవారం కానీ చేసుకోవాలి. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, ఎవరన్నా మరణించి ఉంటే చేయకూడదు. ఈ ఉపాయానికి ఎలాంటి ఆహార నిబంధనలు లేవు. అంటే తినచ్చా తినకూడదా, మందు తాగచ్చా తాగకూడదా, సిగరెట్ తాగచ్చా తాగకూడదా, ఇలాంటి నిబంధనలు ఏమీ లేవు. మీ మనస్సు చేసే విధానం మీద పూర్తి విశ్వాసంతో చెయ్యాలి. అవి చేస్తూ చేయవచ్చా అంటే చేయకూడదు. ఇది ఎక్కడ చేయాలి, ఎలా చేయాలో చెప్తాను, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. చాలా సాధారణమైన ఉపాయం కాబట్టి ఆడవారైన మగవారిని చేసుకోవచ్చు. కాబట్టి ఎందుకు చేసుకోవాలి? భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి, విడాకుల వరకు వెళ్ళిపోయారు, మీరు అనవసరమైన కారణాల వల్ల వెళ్ళారు, మళ్ళీ మీరు విడాకులు తీసుకోవాలనుకోవడం లేదు, కలిసి ఉండాలనుకుంటున్నారు, మీరు ఉపాయం చేసుకోవచ్చు. కానీ ఏదో ఒక సమస్య అడ్డుపడుతూ ఉంది, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏదో ఒకటి. అలాగే భార్యాభర్తల మధ్య ఆకర్షణ పెరగడానికి, అంటే ఇంట్లో ఉన్నాము, గొడవలు పడుతున్నాము, ఆకర్షణ పెరగడానికి కూడా భర్త చేయవచ్చు, భార్య చేసుకోవచ్చు, విడివిడిగా చేసుకోవాలి, కలిసి చేయకూడదు. అలాగే చాలామంది మేము ప్రేమించుకున్నామండి, ప్రేమించిన వ్యక్తి ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడండి, తర్వాత సడన్గా వదిలేశాడండి, అవసరానికి వాడుకుని వదిలేశాడండి, వాడు నన్ను వదిలేశాడండి కాబట్టి నేను చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. మగవాళ్ళు కూడా అంతే, నేను గాఢంగా ప్రేమిస్తున్నానండి, కానీ అవతల వాళ్ళు ప్రేమించట్లేదు, కుటుంబ పెద్దలు ఒప్పుకోవడం లేదు, నేను ప్రేమిస్తున్నాను, వన్ సైడ్ love అండి, నేను ప్రయత్నం చేయవచ్చా? చేయవచ్చు. నేను ముందు చెప్తున్నాను ఇవన్నీ. అలాగే ప్రేమ సక్సెస్ అవ్వడానికి కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది సోమవారం కానీ శుక్రవారం కానీ చేసుకోవాలి. ఈ ఉపాయం సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి. అంటే 6కు ముందు చేయకూడదు. 6 నుంచి మీరు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. 6 నుంచి రాత్రి 12 గంటల సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఇది 6కు ముందు మాత్రం చేస్తే ఎలాంటి ఫలితం రాదు. ఉపాయానికి కావాల్సినవి ఏంటంటే గోధుమ పిండి, అలాగే ఇది మీరు సాయమైన పప్పు అంటాం కదా, మినుములు, ఈ పప్పు చేస్తారు, ఇవి కావాలి. వీటితో మనం ఇలా పిండితో మనం ముద్ద తయారు చేసుకోవాలి. వీటిని ప్రమిదలుగా వాడుకోవాలి. గోధుమ పిండి, మినప్పప్పు, సాయం మినప్పప్పు, మినపప్పుతో అయినా సరే దీన్ని పౌడర్ చేసుకొని దీన్ని ప్రమిద చేసుకోవడానికి వాడుకోవాలి. ప్రమిదలు పెద్దగానే ఉండాలి. ఏక ఒత్తి, ఒకటే ఒత్తి వెలిగించుకోవాలి. దీనికి వాడుకోవడానికి నువ్వుల నూనె వాడాలి. మీకు చూపిస్తున్నాను నువ్వుల నూనె. నువ్వుల నూనె తప్పించి ఇంకేది వాడకూడదు. ఇది ఓన్లీ నువ్వుల నూనె మాత్రమే వాడాలి. అలాగే బ్లాక్ కలర్ మార్కర్ కానీ లేదంటే స్కెచ్ పెన్ కానీ, రెడ్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, అలాగే 2 రూపాయి కాయిన్స్, 2 రూపాయి కాయిన్స్ కావాలి ఈ ఉపాయానికి. ఇప్పుడు కొంచెం బాగా జాగ్రత్తగా వినండి. ఇవి నేను ఆల్రెడీ మీకు చూపించడానికి, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుందని చెప్పేసి ముందే తయారు చేసి ఉంచాను. ఇలా ప్రమిద చేసుకోండి, ఇలా ప్రమిద చేసుకోండి. ఒక ప్రమిద అయిపోయింది. అలాగే మినపప్పుతోనూ అలాగే గోధుమ పిండితోనూ ఇదిగోండి, ఇది ఒక ప్రమిద. పెద్ద చేసుకోండి కొంచెం, ఇలా ఎదురెదురుగా పెట్టండి. తర్వాత మీరు ఈ ఒత్తిని దాంట్లో పెట్టండి. మీకు చూపించడానికి కోసం మాత్రం ప్రాక్టికల్గా. తర్వాత దీంట్లో మీరు ఇలా ఎదురెదురుగా పెట్టండి. ఏ దిక్కును పెట్టినా పర్వాలేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే నువ్వుల నూనె పోయండి. మీకు ప్రాక్టికల్గా ఎందుకు చూపిస్తున్నానంటే చెప్పింది అర్థం చేసుకోవడానికి అర్థం కాదు. కొంతమంది 3 నిమిషాలు వీడియో చేసేయండి, 2 నిమిషాలు వీడియో చేసేయండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అనేవారు ఉంటారు. అలాంటి వారు ఇలాంటి వీడియో చూడమాకండి. ఎందుకంటే మానసికంగా మన బుర్రలో లేనిపోని సమస్యలన్నీ ఉంటాయి. ఎందుకంటే నేను మీకు పూర్తి వివరణ ఇస్తేనే, అనుభవపూర్వకంగా తెలిస్తేనే మీరు చేయగలుగుతారు. ఇలా 2 ఒత్తులు వేసుకోండి. చూస్తున్నారు కదా. తర్వాత ఏం చేయాలి, మనం ఈ రూపాయి కాయిన్స్ ఉన్నాయి కదా, ఈ రూపాయి కాయిన్స్ని మనం పేరు రాయాలి. ఇప్పుడు మనం ఎవరినైతే ప్రేమించామో, మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో, ఉదాహరణకి నేను ఇక్కడ చూస్తున్నాను, నేను అమ్మాయి పేరు రాస్తున్నాను, అమ్మాయి పేరు మా ఆవిడ పేరు రాస్తున్నాను అనుకోండి. ఎందుకంటే నాకు అలాంటి సమస్యలు ఉండవు కాబట్టి చెప్తున్నాను, వేరే అనుకోమాకండి. ఇది ఒక దాంట్లో నా పేరు రాసుకుంటున్నాను. నేను అమ్మాయి పేరు రాశాను. మనం పొరపాటు చేసాం ఏంటంటే ఒకదాని మీద ఎర్ర కలర్తో రాయాలి, రెండో దాని మీద నల్ల కలర్తో రాయాలి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనం రెడ్ కలర్ దాంతో మనం ఏం చేయాలి, జ్యోతి వెలిగించే ముందు, అంటే దీపం వెలిగించే ముందు మనం ఈ పని చేయాలి. కాయిన్స్ మీద ఈ కాయిన్స్ కూడా దీంట్లో వెయ్యాలి, వెలిగించే ముందే వెయ్యాలి. వెలిగించే ముందు ఈ రూపాయి కాయిన్ మీద మన పేరు రాయాలి. ఎలా అంటే ఒకదాని మీద బ్లాక్ కలర్ పెన్ను ఒకదాని మీద వాడాలి, రెడ్ కలర్ పెన్ను ఒకదాని మీద వాడాలి.
అమ్మాయి పేరు మనం దేంతో రాయాలంటే, మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి పేరు బ్లాక్ కలర్ అంటే బ్లాక్ కలర్ మార్కర్తో రాయాలి. ఇంతకుముందు అన్ని రెండింటి మీద రెడ్తో రాసి నేను, అందుకే మీకు చెప్తున్నాను. ఎవరినైతే అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి పేరు బ్లాక్ కలర్తో రాయండి, రెడ్ కలర్తో మీ పేరు రాసుకోండి. ఇప్పుడు ఏ దీపంలో అయినా సరే, అంటే ఇప్పుడు ఇందుట్లో రెండు దీపాలు పెట్టాం కదా, ఇప్పుడు ఏ దీపంలో అయినా సరే మనం దీపం వెలిగించే ముందు ఈ నూనెలో ఈ ప్రమిదిలో ఈ రూపాయి కాయలు వేయాలి. బ్లాక్ కలర్తో ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి పేరు, రెడ్ కలర్ దాంతో మన పేరు రాసుకోవాలి. ఇది మన పేరు, బ్లాక్ కలర్ మీద ఉన్నది ఎవరినైతే ఆడవారైనా మగవారైనా ఎవరినైనా భార్యాభర్తలు బాగుంటారు, ఎవరినైతే మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి పేరు రాయాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే నేను ముందే రెడ్ కలర్తో రాశాను కాబట్టి మళ్ళీ కలెక్ట్ చేశాను. అప్పుడప్పుడు చెప్తున్నప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది, ఎందుకంటే నా వీడియో ఎడిటింగ్ ఉండదు, డైరెక్ట్గా చెప్పడం పోస్ట్ చేయడం ఉంటుంది కాబట్టి ఈ స్పీడ్ మీద ఒక్కోసారి మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు క్లియర్గా మీకు చెప్పాను. బ్లాక్ దాంతో ఎవరినైతే వశం చేసుకోవాలో వాళ్ళ పేరు, రెడ్ కలర్ దాని అంటే రెడ్ కలర్తో మన పేరు రాసుకోవాలి రూపాయి కాయిన్ మీద కంపల్సరీగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రెండు ఒత్తులు ఒక దగ్గరే పెట్టాం, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ రెండు ఒత్తుల్ని వెలిగించాలి. చూడండి, రెండు ఒకే లైన్లో వెలుగుతున్నాయి, చూస్తున్నారు కదా. చూడండి, రెండు ఒత్తులు ఒకే లైన్లో వెలుగుతున్నాయి. రెండు కలిసి వెలగాలి, రెండు ఒత్తులు కూడా కలిసి వెలగాలి, విడివిడిగా వెలగకూడదు. అవసరమైతే రెండు ఒత్తులు కలిపి దగ్గరగా పెట్టండి. చూడండి, ఇలా కలిసి వెలగాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి? అసలు ఇప్పుడు దాకా చెప్పుకున్నది మనం ప్రాసెస్ చెప్పుకున్నాం, దీనికి మంత్రం ఉందా? ఏమీ లేదు. ఇది వెలిగించిన తర్వాత మీరు ఎక్కడ వెలిగించాలి? ఇది మీరు ఒక సపరేట్గా ఒక రూమ్లో కూర్చొని అందరి మధ్యలో ఇది చేయకూడదు. ఒక విషయం చెప్తున్నాను, ఇది అందరి మధ్యలో చేయకూడదు. ఈ దీపాలు వెలిగించినప్పుడు మీరు సపరేట్గా ఒక రూమ్లో కూర్చోవాలి. ఇది చేస్తున్న విషయం కానీ, ఇది చేస్తున్నప్పుడు కానీ మిగతా వారు ఎవరు చూడకూడదు. తలుపులు వేసుకుని కూర్చోండి గదిలో. మేము హాస్టల్లో ఉన్నామండి, మాకు వీలవుతుందా లేదో తెలియదండి, మా పరిస్థితి ఏంటి? హాస్టల్లో ఉన్నా మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే చేయొద్దు, వేరే ఉపాయం ప్రయత్నించేయండి. అంతేగాని నేను మరి ఎలా సార్ నాకు చాలా అవసరం, చాలా తేలికయింది అంటే మీరు సపరేట్గా చేసుకోగలిగితే చేయండి. ఇలా కంపల్సరీగా పిండితో ఒత్తులు చేసుకోవాలి. బ్లాక్ కలర్ దాంతో ఎవరైతే వశం చేసుకోవాలనుకున్నా వారి పేరు రాయాలి. రెడ్ కలర్ దాంతో మనం ఈ రూపాయి కాయిన్ మీద మన పేరు రాసుకోవాలి.
తర్వాత రెండు ఒత్తులు ఇలా ఎదురెదురుగా పెట్టి వెలిగించాలి. తర్వాత ఎవరినైతే మనం పేరు రాసామో ఇలా మార్కర్తో కానీ స్కెచ్తో కానీ, వారు మాకు అనుకూలంగా ఉండాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారు కదా, వాళ్ళు నాకు అనుకూలంగా ఉండాలి, గొడవలు పడకుండా ఉండాలి, కలిసి ఉండాలి, ప్రేమించాలి, కుటుంబ సభ్యులు మా పెళ్ళికి ఒప్పుకోవాలి, ఆ అమ్మాయి నన్ను ఒప్పుకోవాలి, ఆ అబ్బాయి నన్ను ఒప్పుకోవాలి అనేవారు చేసుకోవచ్చు. ఇది చేస్తున్నప్పుడు కానీ చేసినప్పుడు కానీ సపరేట్గా చేయాలి. ఇది చేస్తున్నామని స్నేహితులకు కానీ ఎవరికి చెప్పకూడదు. చెబితే ఇది పనిచేయదు. ఇది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది పదార్థంలో ఉండే శక్తి. ఇది వెలిగించాము మనం ఎక్కడ కూర్చుని ఏమైనా చెయ్యాలా? ఏమి చేయొద్దు. మీ మనసులో ఎవరైతే అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో వారి పేరుని దీపానికి నమస్కారం చేసుకుంటూ మనసులో అనుకోండి అంతే. తర్వాత మీరు ఈ దీపాలు ఎంతసేపు వెలుగుతాయి, ఎంతసేపు వెలగవు, తక్కువ నూనె పోస్తే కొద్దిసేపు వెలుగుతాయి, ఎక్కువ నూనె పోస్తే ఎక్కువసేపు వెలుగుతాయి. కాబట్టి మీకు ఆ సందర్భాన్ని బట్టి చూసుకోండి. మీకు చిన్న చూపిస్తున్నా నేను, దాంట్లో రూపాయలు వేసాను కదా, చిన్నవి. ఇప్పుడు ఈ ఏం చేయాలి, దీపం అయిపోయింది, మనం సపరేట్గా పెట్టుకున్నాము, సపరేట్గా చేసాము, ఎవరికి చెప్పలేదు, నెలసరి లేదు అంటే మనకి ఎలాంటి ఆటంకాలు లేవు, చేసుకున్నాం. ఇది శుక్రవారం కానీ సోమవారం కానీ ఈ ఉపాయాన్ని చేయవచ్చు సాయంత్రం 6 తర్వాత. ఇప్పుడు దీపాలు పెట్టాము, ఈ దీపాలు పూర్తయిపోయాయి, కొండెక్కాయి. ఈ రూపాయలను ఏం చేయాలి? ఈ రూపాయల్ని మీరు మీకు దగ్గరలో నది ఉంటే నదిలో పారవేయండి. ఎప్పుడు? రెండో రోజు. సోమవారం చేస్తే మంగళవారం డబ్బులు వదిలేయండి. లేదు నది లేదనుకోండి, ఈ రూపాయల్ని ఈ మార్కర్తో రాసాం కదా, వీటిని ఏం చేస్తారంటే మీరు ఇవి మార్కర్ ఆల్రెడీ ఎందుకంటే నూనె కాబట్టి కాస్త చెరిగిపోతుంది. మీరు ఇది కొంచెం క్లీన్ చేసి లేదా డైరెక్ట్గా క్లీన్ చేయమని పర్వాలేదు, ఆ పేర్లతోనే ఈ 2 రూపాయలు తీసుకువెళ్ళి మీ దగ్గరలో దేవాలయం ఉంటే దేవాలయం హుండీలో వేయండి. అదొక విధానం. నీరు పారే నీరు ఉంటే పారే నీరు వేయండి. ఈ ఏదైతే పిండితో దీపాలు చేశామో ఈ రెండింటిని దగ్గరలో ఆవు ఉంటే కనుక ఆవుకు తినిపించండి. ఆవు లేకపోతే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి, చీమలన్నా తింటాయి. అర్థమైంది కదా? ఇది చాలా ఇంపార్టెంట్. ఇది దీనికి ఉన్న నియమం ఏంటంటే, ఇది చేస్తున్నప్పుడు కానీ అలాగే చేసిన తర్వాత కానీ చేసే ముందు కానీ ఎవరికీ చెప్పకూడదు. అలాగే మనం ఇంకోటి చాలా ఇంపార్టెంట్ విషయం, ఇది మీ కుటుంబ సభ్యుల కోసం మీరు చేస్తున్నారనుకోండి, అంటే భార్యాభర్తలు గొడవలు పడ్డారు ఇంట్లో, అంటే గొడవలు అయ్యాయి ఇంట్లో, ఎడమహంగా ఉంటున్నారు, ఎడమహం పెడమహంగా ఉంటున్నారు. అలాంటప్పుడు కూడా మీ పిల్లలకు కూడా చెప్పకూడదు. మీ పూజ చేసుకున్నప్పుడు మీకు ఇది అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం కల్పించుకోండి.
కల్పించుకొని చేయండి. లేదంటే ఈ ఉపాయం నేను చేశాను కొంతమంది అంటుంటారు, మీరు చెప్పండి చేశాము అని చెప్పండి, మీకు అయ్యిందని అడుగుతూ ఉంటారు. అలా చెప్తే ఈ ఉపాయం పనిచేయదు. అలాగే ఈ ఉపాయాన్ని మీ పని పూర్తయ్యే వరకు చేస్తూ ఉండండి. ఒక శుక్రవారం, సోమవారం మీ పని పూర్తయ్యే వరకు ఇది చేస్తూ ఉండండి, పరిపూర్ణమైన నమ్మకంతో ఖచ్చితంగా పని అవుతుంది. అంతేగాని 2 వారాలు చేసామండి, 3 వారాలు ఇలా కాదు. ఇందులో మంత్రం లేదు. మీ సంకల్ప స్థితి, మీ మనోస్థితిని ఈ పదార్థాలు పైకి తీసుకురావాలి. అంటే మీకు అనుకూలతని క్రియేట్ చేయాలి. ఇది ఈ ఉపాయంలో ఉన్న లాజిక్. అంతేగాని ఇది మీ పని పూర్తి కానంత వరకు మీరు ఏదో ఒకసారి చేసాం, 2 సార్లు చేసాం, ఆపేసామని కాదు. మీ పని పూర్తయ్యే వరకు, మీరు అనుకున్న వారు మీకు వశమయ్యే వరకు ఈ ఉపాయం చేయండి. కానీ ఎవరికి చెప్పవద్దు. కామెంట్ బాక్స్లో కూడా ఇది ఏంటి సార్, నేను చేశాను సార్ అని కూడా చెప్పవద్దు. ఎవరిని అడుగుతుంటారు మీకు అయ్యిందా అని, మీరు రెస్పాండ్ కూడా అవ్వవద్దు. నేను కామెంట్ బాక్స్ కూడా తీసేస్తాను అనుకోండి, వేరే విషయం. ఎందుకంటే ఇలాంటి ఉపాయాలు మన మనసులో ఉండే బలమైన కోరిక మీదే ఆధారపడి ఉంటాయి. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. కాబట్టి మీరు పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకోండి. భార్యాభర్తల కోసం భార్యాభర్తలు వశం చేసుకోవచ్చు, ప్రేమికులు వశం చేసుకోవచ్చు, కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూలో గొడవలు అవుతున్నాయి, మాకు గొడవలు అవుతున్నాయి, వారు కూడా ఎవరైతే అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు కూడా ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. ఒకటి బాగా గుర్తుంచుకోండి, దురుద్దేశాలతో చేస్తే ఇది ఎలాంటి ఫలితాలు ఇవ్వదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.